అందరికీ నమస్కారం. ముందుగా మొన్నటి రోజు మనం చూసుకుంటే దాదాపుగా ఒక వారం 10 రోజుల నుంచి స్థానిక ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. హడావుడి చేస్తున్న విషయం కూడా అందరికీ తెలిసినదే. అందులో భాగంగా ఆయనకు అలవాటే ముందు నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద చల్లడం, వైఎస్ఆర్ కార్యకర్తలపైన కావచ్చు, నాయకులపైన కావచ్చు, అదే అందరిపైన కూడా ఏ కార్యక్రమంలో పోయినా కూడా బురద చల్లే విషయం మనం గత 18 నెలల కాలం నుంచి చూస్తున్న విషయం కూడా అందరూ చూసిండదే. ఈ మధ్యకాలంలో ఆయన వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, మా జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారు కూడా బురద చల్లే కార్యక్రమాలు చేస్తున్న విషయం కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆయన వారి కార్యకర్తల్లో ఉత్సాహం నింపడం కోసం వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద జల్లితే వాళ్ళ కార్యకర్తల్లో ఉత్సాహం వస్తుందని చెప్పుకుంటే గిన అది తప్పని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు ఏమైనా చేస్తే మంచి కార్యక్రమం చేయండి. మంచి చేస్తే ప్రజల్లో కూడా అదేవిధంగా మీ కార్యకర్తల్లో కూడా ఉత్సాహం వస్తుందని చెప్పి కూడా నేను పదే పదేగా ఆయన కూడా తెలియజేస్తున్నాను. మా నాయకుడు అనంత వెంకటరామిరెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు ఆయన. ఆయనే అంటున్నారు, అనంత వెంకటరామిరెడ్డి గారు 40 సంవత్సరాల రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి. అవును, అందరికీ తెలిసిన విషయమే. 40 ఏళ్ళుగా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎక్కడ అక్రమాలకి తావివ్వకుండా ముందుకు పోయిన విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 40 ఏళ్ళుగా అనంత వెంకటరామిరెడ్డి గారు భూ కబ్జాలు చేయలేదు, భూ కబ్జాలు చేయించలేదు విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 40 ఏళ్ళుగా అనంత వెంకటరామిరెడ్డి గారు రౌడీలని, గూండాలని ఎప్పుడూ వెనక్కి వేసుకో వచ్చిన విషయం కూడా, ఎప్పుడు వేసుకొని రాలేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 40 ఏళ్ళుగా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎప్పుడు కార్యకర్తల్ని, 40 ఏళ్ళుగా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎప్పుడు అవి ప్రోత్సహించలేదు. ఆయన చట్టాల్ని గౌరవిస్తూ ముందుకు వెళ్తున్న విషయం కూడా ప్రజలందరూ ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ ఆయన సేవ చేస్తున్నారు కాబట్టి ఇన్నేళ్ళుగా ప్రజలందరూ కూడా ఆయన్ని ఆదరిస్తున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అనంతపురం జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మచ్చలేని నాయకుడిగా అనంత వెంకటరామరెడ్డి గారు, అనంత వెంకటరామిరెడ్డి కావచ్చు, వాళ్ళ తండ్రి అనంత వెంకటరెడ్డి గారు కావచ్చు, దాదాపుగా 65 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉండే విషయం కూడా మీ అందరూ ఒకసారి గుర్తుంచుకోవాలా. ఆ 65 సంవత్సరాలు 45 సంవత్సరాలుగా ప్రజాప్రతినిధులుగా కొనసాగించే విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈయన చూస్తే ఇలాంటి వ్యక్తి పైన మాట్లాడుతున్నారు. మీలాంటి వారితో మేము చెప్పించుకోవాల్సిన అవసరం అయితే మాకు లేదని కూడా నేను దగ్గుబాటి గారికి కూడా తెలియజేస్తున్నాను. ఎప్పుడు చూసినా వాస్తవాలు మాట్లాడడం, ఏదో ప్రజలకు మబ్బ పెట్టాలా, 18 నెలల కాలం నుంచి కేవలం అవాస్తవాలు మాట్లాడుకుంటూ ముందుకు వస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. మొన్నటి రోజు
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 19 నెలల కాలం గడిచిపోయింది. ఈ 19 నెలల కాలంలో ప్రజలకు ఏదైనా మంచి చేశారా అంటే అది ఏ రకంగా కూడా చేయలేదు. ఆ మాట నేను ఎందుకంటున్నానంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి మధ్యతరగతి పేద ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట ప్రకారము క్రమం తప్పకుండా చేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు చూస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది వాస్తవము ప్రజల్లోకి వెళ్తే ఈ కూటమి పెద్దలకే తెలుస్తుంది. ఆ మాట నేను ఎందుకంటున్నానంటే, మీరు చెప్పిన సూపర్ 6 సంబంధించి ఎన్ని పూర్తయ్యాయి అనేది మీరే గ్రహించండి. అలాగే ఈ అనంతపురం నగరానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారి హయాంలో దాదాపు 1000 కోట్ల పైన అభివృద్ధి జరిగిండేది వాస్తవం. దాన్ని మేము పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం మాకు లేదు. కానీ మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ భూమి పూజకి వెళ్ళినా, ఏ చిన్న ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా అది ప్రస్తుత ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు పదే పదే మీరు చెప్తున్నారు, గతంలో జరగలేదు, గతంలో జరగలేదని. మేము చెప్పింది మీకు నమ్మకం లేకపోతే మేము ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి సంబంధించి టెండర్ల రూపంలో ఉంటుంది. ఎక్కడ ఏ నగరంలో ఏ ప్రాంతంలో ఎక్కడ అభివృద్ధి చేశామనేది మీరే చూసుకోండి, అది వాస్తవమా కాదా అని కూడా తెలుస్తుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే, మీరు అనంతపురంకి కంటెస్ట్ చేయకముందు జరిగిన అభివృద్ధి అది. ఎలక్షన్ల ముందు ఏ అభివృద్ధి జరగదు. కానీ ఈరోజు మీరు చేసే ప్రతి శిలాఫలకం కానీ ప్రతి అభివృద్ధి కార్యక్రమము గతంలో 2023-24 ప్రాంతం ఆ సంవత్సర కాలంలో ఆమోదింపబడిన వర్క్లే.
గతంలో అనంత వెంకటరామిరెడ్డి గారు దాదాపు 25,000 కోట్ల రూపాయలు స్పెషల్ గ్రాంట్కి తెచ్చి అనంతపురం అభివృద్ధికి మంచి చేయాలని చెప్పి చూశారు. ఎన్నికల కోడ్ కారణంగా దాదాపు 7 కోట్లు అభివృద్ధి చేసింది వాస్తవం కాదా?